ముందుగా అందరికీ నా ఉద్యమ జైభీములు. ఇవాళ జైభీమరావు భారత్ పార్టీ వ్యవస్థాపకులైనటువంటి మన్యం శ్రీ జడ శ్రావణ్ కుమార్ గారి గురించి తప్పుడు మాటలు మాట్లాడుతున్నటువంటి మహాసేన రాజేష్ గారికి అనంతపురం జిల్లా కమిటీ నుంచి ఒకటే హెచ్చరిస్తున్నాం. మీరు ఏదైనా మాట్లాడే ముందు ఆయన స్థాయి ఏందో అనేది ఒక్కసారి గుర్తించుకొని మాట్లాడుకుంటే బాగుంటుందని కూడా నేను ఈ మీడియా ముఖంగా మహాసేన రాజేష్కి నేను హెచ్చరిస్తున్నా. మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి జడ్జి గారు అయినటువంటి శ్రావణ్ కుమార్ గారిని పట్టుకొని కుక్క గిక్క అనడం ఇది పద్ధతి కాదు. ఇలాంటివి ఏదైనా ఉంటే మానుకుంటే మీకే మంచిదని చెప్పేసి కూడా మేము ఈ అనంతపురం జిల్లా కమిటీ తరఫున హెచ్చరిస్తున్నాం. ఇలాంటి మాటలు కూడా మరొక్కసారి మాట్లాడితే అనంతపురం జిల్లా కమిటీ మొత్తం విజయవాడకు వచ్చి మీ ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్ ఆఫీస్ దగ్గర వచ్చి మిమ్మల్ని నడి రోడ్డులో బజార్లో ఈడ్చుకొచ్చి కొట్టే పరిస్థితికి తీసుకురావద్దని చెప్పేసి కూడా మరొక్కసారి తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికైనా ఏదో తెలుసో తెలుకో వాగి ఉంటాం అనుకుంటున్నాం మేము. దాన్ని బహిరంగ వచ్చి శ్రావణ్ కుమార్ గారి కాళ్ళ పట్టుకొని క్షమాపణ చెబితే మీకు ప్రాణం పిచ్చి పెడతాం. అంతేనా కానీ కాదు కూడదు నేను ఇలాగే మాట్లాడతానంటే నీ వెనకాల ఉన్న కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా నిన్ను ఏ బొక్కులో పెట్టినా కూడా మేము వదిలే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా మేము హెచ్చరిస్తున్నాం.